బాధ అతిపెద్ద భారంగా అనిపించేటువంటి సందర్భాలు ఏంటో తెలుసా? ఏడవాలి, బోరున ఏడ్చి మనసులో ఉన్నటువంటి బాధనంతా తీర్చేసుకోవాలి అనుకునేటువంటి సందర్భాలలో కూడా ఏడవలేనటువంటి విపత్కర పరిస్థితుల మధ్య ఉండటం, దుఃఖం తన్నుకు వస్తున్నప్పటికీ కూడా దుఃఖాన్ని దిగమింగుకొని ముందుకు సాగటం, ఇది బాధలో కూడా భారంగా అనిపించేటువంటి సందర్భం. ఇలాంటి సందర్భాలలో కనుక మనకు ఆత్మీయమైనటువంటి వ్యక్తులు ఎదురుపడ్డారే అనుకోండి, బాధతో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి చిన్న పిల్లాడైపోతాడు. బోరుమని ఏడుస్తూ అవతలి వాళ్ళ భుజంపై వాలిపోతూ ఉంటారు. బాధని దిగమింగేటువంటి పరిస్థితులు మీ జీవితంలో ఎప్పుడైనా ఎదురయ్యాయా? ఏడవాలి అనిపించినప్పటికీ ఏడవలేనటువంటి విపత్కర పరిస్థితుల మధ్య మీరు ఎప్పుడైనా కూరుకొని పోయారా? అలాంటి సందర్భాలలో బాధ మరింత భారంగా అనిపించిందా? మరి ఎలా తట్టుకుని నిలబడ్డారు? మీకు మీరు ఎలా ధైర్యం చెప్పుకున్నారు? ఏ ఆత్మీయులు మీ భారాన్ని తీర్చగలిగారు? వారి పేరుని, మీ సమస్య తీరిన విధానాన్ని కామెంట్ సెక్షన్లో రాయండి.